Welcome to iDream. నా పేరు లుంబిని. హెల్త్ కానీ, వెల్త్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, ప్రొఫెషనల్ వైజ్గా ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా కూడా దానికి న్యూమరాలజీ రిలేటెడ్గా సొల్యూషన్స్ అందించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ రిలేటెడ్గా మీరు చాలా సమస్యలకి సొల్యూషన్స్ చూపిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మీరు ఎలాంటి శాస్త్రాలు ఉపయోగిస్తారంటే ఏం చెప్తారు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ చార్ట్ ప్రకారమే మన లైఫ్ నచ్చుద్ది, ఎవరు అవునన్నా కాదన్నా.
ఓకే.
చాలామందికి హార్ట్ ఆపరేషన్ చేయడం రాదు, అట్లా అని చెప్పి లేదు అంటానికి లేదుగా. హార్ట్ ఆపరేషన్ చేసేవాళ్ళు చేస్తున్నారుగా. అలానే ఆస్ట్రాలజీ ఎన్ని నాన్ సెన్స్ అన్నా ఎవరు అన్ని అనుకున్నా ఆస్ట్రాలజీ ప్రకారమే మనం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, జాబ్ ఎలా ఉండబోతుంది, మ్యారేజ్ ఎలా ఉండబోతుంది, ఈవెన్ if పిల్లలు ఆలస్యంగా పుడతారా ముందుగా పుడతారా, పిల్లలు ఉండొచ్చు, ఆలస్యంగా పుడతారా ముందుగా పుడతారో కూడా ఆస్ట్రాలజీలో క్లియర్గా ఉంటుంది.
ఓకే.
సో ఫస్ట్ ఆస్ట్రాలజీ చూసుకోవాలి. తర్వాత న్యూమరాలజీ. పేరులో పాజిటివ్ నెంబర్ ఉందా నెగిటివ్ నెంబర్ ఉందా? ఒకవేళ నెగిటివ్ నెంబర్ ఉంటే పాజిటివ్ నెంబర్గా మార్చుకోవాలి. పాజిటివ్ నెంబర్ ఉంటే ఇంక దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు.
ఓకే.
సిగ్నేచర్ ఎలా చేస్తున్నారు, స్ట్రోక్స్ ఎలా ఉన్నాయి, పాజిటివ్ స్ట్రోక్స్ ఉన్నాయా నెగిటివ్ స్ట్రోక్స్ ఉన్నాయా? పాజిటివ్ స్ట్రోక్స్ ఉంటే ఓకే, లేదా నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటే ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఏ యాంగిల్లో సైన్ పైకి వెళ్ళాలి, ఎలా రాయాలి అనేటువంటిది కూడా ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ.
ఓకే.
అలానే సిగ్నేచర్ అనాలిసిస్, పామిస్ట్రీ. చేయి చూసి చాలామంది నేను ఫారిన్ వెళ్తానికి వీలైద్దా లేదా ట్రై చేస్తున్నాను, చూసి వద్దులేమ్మా, లేదు వెళ్ళండి ఎక్కువ కాలం అక్కడే ఉంటారు అని చెప్పేయచ్చు వెంటనే.
Okay. ఓకే.
ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా, కట్టుకోవడానికి అవకాశం ఉంది, అది పెద్ద ఇల్లా చిన్న ఇల్లా కూడా చెప్పేయచ్చు.
ఓకే.
కొంతమంది రెండు రూమ్లే కట్టుకుంటారు వాళ్ళ స్తోమతను బట్టి, అలా కూడా చెప్పేయచ్చు. అలా చెయ్యి చూడవచ్చు, ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి ఒకళ్ళని చూస్తే పెట్టబుద్ధి అయింది, ఒకళ్ళని చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఆ ఫేస్ చూడంగానే వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చెప్పచ్చు.
Okay.
అలానే మ్యారేజ్ డేట్, మ్యారేజ్ డేట్ని బట్టి మన లైఫ్ అనేటువంటిది కూడా ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ మన డేట్ ఆఫ్ బర్త్ అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవరైనా ఎట్టైనా బతికిపోతారు, పెళ్ళి నుంచే అసలు జీవితం అనేది Begin అవుతుంది.
Okay.
So marriage date is the second date of birth బాగుంటే లైఫ్ బాగుంటుంది, లేకపోతే బాగోదు.
ఓకే.
పేరులో ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంది, పిలిచే విధానం ఎలా ఉంది, దాన్ని బట్టి కూడా మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా ఈ విధంగా astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, pronunciation ఇన్ని విధాలా చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
Okay
కాబట్టి నేను ఇన్ని శాస్త్రాలు చూస్తాను కాబట్టి ఏదో ఒక విధంగా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మంచి చేయటమే మన పని.
ఓకే సార్.
ఇన్ని చెప్పాలా, ఇంత అవసరం అని ఎవరైనా విమర్శించుకుంటే విమర్శించుకోవచ్చు, కానీ ఏదో ఒక విధంగా మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి ఏదో ఒక విధం నుండి న్యాయం చేయటమే ఈ ఈ సబ్జెక్ట్స్ అన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, జాబ్ పర్పస్ చాలామంది అబ్రాడ్ వెళ్ళి కష్టపడుతూ ఉన్నారు. ఎంఎస్ చేసి జాబ్స్ రాక వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసము మీరేం చెప్తారా? అండ్ ఏదన్నా సక్సెస్ స్టోరీ ఏదైనా షేర్ చేసుకోగలుగుతారా మీరు?
నిన్న ఒక ఆమె వచ్చిందమ్మా, వారు ఫారెన్లో అబ్రాడ్లో నర్స్.
ఓకే.
వాళ్ళ అబ్బాయిని తీసుకొని వచ్చింది. వాళ్ళ అబ్బాయి మొన్నే అమెరికా యూఎస్ఏ నుంచి వచ్చేసాడు. వచ్చారు. వచ్చి ఇలా ఏమండి మా అబ్బాయికి అక్కడ చదివాడు, అంతా జాబ్ రాలేదు,
ఓకే.
కానీ మళ్ళీ సెకండ్ పీజీ ఏదో సెకండ్ సారి మరలా చేస్తే చేస్తే అక్కడ ఉంటా అనుకుంటుంది, చేసి అప్పుడన్నా జాబ్ వచ్చిద్దా లేదా అని అడగటానికి వచ్చారు.
మళ్ళీ చెప్తా. అవునవును.
అదేందమ్మా మీరు ఎక్కడో యూఎస్ఏ నుంచి అక్కడ నుండి అట్లా రావటం ఏంటంటే, మీకు తెలీదా సార్, నేను మీకు గుర్తున్నానా లేదా, ఆరేళ్ల క్రితం నేను మా పాపని తీసుకొని వచ్చాను మీ దగ్గరికి, మా పాపకి ఇక్కడే జాబులు చేయవే అని చెప్పి చెప్తే, లేదమ్మా నాకు ఫారెన్లోనే జాబ్ చేయాలనేటువంటిది నా కోరిక, ఫారెన్లో చదువుకొని అక్కడ జాబ్ చేస్తా అంటే వాళ్ళు మంచి పొజిషన్లోనే ఉన్నారు అలా చెప్పారు. సరే అని మీ దగ్గర తీసుకొచ్చాం. ఆ పేరు ఆ జాతకం చూసి ఈ అమ్మాయి ఫారెన్లో సెటిల్ అవుతుందని చెప్పారు.
ఓకే.
మేమేమో జాబ్ వరకు అడిగాం, కానీ మీరేం చెప్పారు, ఈ అమ్మాయి ఫారెన్లోనే సెటిల్ అవుతుంది, ఈ అమ్మాయి పేరులో ఇలా ఇంత కొంచెం నెగిటివ్ ఉన్నది, అది అడ్డుపడుతుంది, ఈ జాతకంలో ఇగో ఈ నెగిటివ్ ఉండటం వలన ఇలా అడ్డుపడుతుంది. మళ్ళీ దానితో వాళ్ళు క్రిస్టియన్స్, అసలు మేము ఇవన్నీ నమ్మమండి, అయినప్పటికీ మీ వీడియో చూసి మా అమ్మాయితో మేము పడుతున్న ప్రాబ్లం చూసి మీ దగ్గరికి వెళ్తే సరే చూద్దాం, సక్సెస్ అయితే అవుతారు లేకపోతే లేదు, ఎప్పట్లో ఏ పాము ఉందో అన్నట్టుగా వస్తే మీరు ఇవన్నీ చూసి ఆ పేరులో కొంచెం అలా కరెక్షన్ ఇచ్చారండి. అలా ఆ కరెక్షన్ ఇచ్చి ఇలా ఇలా రాయమని ఇలా చెప్పారు. చెప్పిన వెంటనే మా అమ్మాయికి వెంటనే నలభై రెండు రోజులు నలభై మూడు రోజుల కల్లా మా అమ్మాయికి ఫారెన్లో జాబ్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఆరేళ్ల నుంచి ఆ అమ్మాయి అక్కడే ఉంటూ ఎక్కడ ఉన్నా అక్కడే సంబంధం కుదిరి అక్కడే సెటిల్ అయింది.
అబ్బాబాబా. ఓకే. నేను అక్కడ.
నేనేమన్నాను, అక్కడే సెటిల్ అవుతుంది అని చెప్పాను.
ఓకే.
అంటే జాబ్ చేసి వచ్చేయటం అట్లా కాకుండా అక్కడే సెటిల్ అయ్యిద్ది అని చెప్పి చెప్పాను.
ఇప్పుడు మా అబ్బాయి కూడా అక్కడ మా వాళ్ళ అక్క ఇద్ది అంతేగా, వీళ్ళ అబ్బాయి అంటే అక్కయ్య కదా, మా అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడు. ఆ రోజునే మా అబ్బాయికి కూడా చెప్పాను, నువ్వు కూడా చూపించుకోరా అని చెప్పి చెప్పాను. ఆ అబ్బాయి మంచి ఆర్టిస్ట్ అంట. నేను ఇవన్నీ ఫాలో అవ్వనులేమ్మా, నా పనులు నాకున్నాయి, ఆయన ఏందో రాయమంటాడు ఏదో చేయమంటాడు అని చెప్పి ఆయన నెగ్లెక్ట్ చేశాడు. కరెక్ట్గా ఎంఎస్ అయిపోయి అంతా అయిపోయి ఎన్ని రోజుల నుంచి జాబ్కి ట్రై చేస్తున్నా కానీ జాబ్ రాకుండా ఇబ్బంది పడుతుంటే మళ్ళీ మీ దగ్గరికి తీసుకొచ్చానండి. ఇప్పుడు ఆ అబ్బాయికి అక్క అలా సెటిల్ అయింది కదా రెహమాన్ గారి దగ్గరికి వెళ్ళటం వలన నన్ను తీసుకెళ్ళి చూపించు, నన్ను దగ్గరికి తీసుకెళ్ళి చూపించు అని చెప్పి తీసుకొచ్చారు అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఇలా కొన్ని వందలు వేల మంది వాళ్ళకి ఒక కల ఉంటుందమ్మా, ఫారెన్లో వెళ్ళాలి, చదువుకోవాలి, అక్కడే జాబ్ చేయాలి, కొంచెం సెటిల్ అవ్వాలి, అది మంచి కోరికే కదా, తప్పేం కాదు. కాస్త ఫైనాన్షియల్గా కాస్త నిలబడాలి అని కోరిక ఉంటుంది. కోరిక ఉంటే సరిపోదు, అది మన కార్యరూపం దాల్చాలి. ఆ కార్యరూపం దాల్చాలంటే మనకు చెప్తుంటారు కొన్ని కొన్ని గ్రహాలు అడ్డుపడతా ఉంటాయి, కొన్ని కొంత పేరుల్లో నెగిటివ్ కూడా అడ్డుపడతా ఉంటుంది. అలా అడ్డుపడుతున్నప్పుడు మొండిగా వెళ్ళకూడదు.
రైట్.
మీకు తెలిసిన, మీకు నమ్మకం ఉన్న, మీకు ఏదో ఒక ఇదైనా ఒక కనీసం ఎవరైనా పక్కన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయినా ఎవరో ఒక మంచి వ్యక్తిని కలవాలి, కలిసి ఒక ప్రయత్నం చేయండి. ఇలా చాలామంది ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి చెప్తున్నాను, నన్ను ఒక్కసారి కలవండి, మొండిగా చేసుకోవద్దు. కలిస్తే మీకు మంచి రెమెడీస్ ఇస్తా, మంచి జాబ్లో సెటిల్ అవి మీ లైఫ్లన్నీ బాగుండండి.
ఓకే,
ఆ రోజున వేరే దేశాల వాళ్ళు మన దేశాన్ని వచ్చి మన సంపద అంతా దోచుకుపోయారు. మనం అలా యుద్ధాలతో కాకుండా మన వాళ్ళు అక్కడికి వెళ్ళి చదివి ఉద్యోగం అనేటువంటి దాంతో ఆ సంపద అంతా మన ఇండియాకి మరలా తీసుకురావాలి. అలా చేయటానికి నాకు నా వంతుగా మీకు నా పిల్లలుగా మీకు ఎంత ఉపయోగపడితే అంత హెల్ప్ చేస్తాను. అది ఉపయోగించుకొని మీరు సక్సెస్ అవ్వండి. నమస్కారం.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.